హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మరి బీరకాయలు అయితే మనకి ఉన్నవి, అలాగే ఇంకా ఏమేమైతే ఉన్నాయో మరి మీతో మాట్లాడుకుంటూ మనం హార్వెస్ట్ అయితే చేసుకుందాము. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పు నేను చాలా thanks అయితే తెలియజేసుకుంటున్నానండి. అలాగే మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, మరి మనకి బీరకాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మరి ఎంత పొడవు అయితే ఉన్నదో చూడండి ఒకసారి. చాలా అయితే మంచిగా వచ్చింది. ఇంతకు ముందు కూడా నేను రెండు కాయలు అయితే హార్వెస్ట్ చేశాను కదా, మీరు చూసారు. అయితే మనము దీనికి ఇలా చూడండి ఒకసారి, లింగాకర్షణ బుట్టలు అయితే పెట్టాను కదా. ఇదిగోండి ఒక పురుగు అయితే పడింది. ఇది మెదులుతుంది కూడా. నేను తర్వాత తీసి నేను దీన్ని చంపేస్తాను. ఇదిగోండి, ఇదే పురుగు మనకి హోల్ పెట్టేస్తుందండి. ఇప్పుడైతే నేను ఇది ఒకటి పడ్డది నిన్న. ఇదిగోండి, ఇది ఒకటి కనపడుతుందా? ఇది ఒక పురుగు అయితే దీంట్లో పడ్డది అనమాట. అయితే ఇది పనిచేస్తుందని ఇప్పుడు మనకు తెలిసింది కదా. ఇదిగోండి, ట్యాబ్లెట్ వల్ల ఈ స్మెల్కి ఈ పురుగు అయితే అందులో పడుతుంది అనమాట. మరి ఇవి ఇంకా అయితే పెట్టుకుంటే మంచిదండి, పొదలు ఎక్కువ ఉంటే పెట్టుకోవచ్చు. చూద్దాం అయితే, ఇవైతే హార్వెస్ట్ చేసి చేసేస్తాను. చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చింది చూడండి. మరి ఇంత పొడవు బీరకాయలు మనం కేవలం టెర్రస్ పైన పండిస్తున్నామంటే చాలా హ్యాపీ కదా. అలాగే ఇదిగోండి, ఇటు సైడ్ కూడా ఇటు చూడండి, ఇక్కడ కూడా ఇది కూడా చాలా బాగా పొడవు అవుతుంది చూడండి. ఇదిగోండి, చూసారా ఎంత పొడవు అయితే ఉందో. మరి మనకి ఇది ఉన్నది కదా, ట్రే ఉన్నది కదా, ఈ ట్రేలో పెట్టింది అన్నది థర్మకోల్ బాక్స్ ట్రే నేను ఎప్పుడు పెట్టుతాను కదా, చూపిస్తాను మీకు. ఆ ట్రేలో మరి ఎంత పొడవు అయితే వచ్చినాయి అంటే చాలా గ్రేటే. ఇదిగోండి, మరలా పిందులు అయితే చూడండి ఇలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక్కొక్కటి అయితే డ్యామేజ్ అవుతున్నాయి. మరి వాటిని మనం ఏం చేయలేము. మంచిగా వచ్చినట్లయితే మనం కాపాడుకుందాము, ఓకేనా. అటు సైడ్ అయితే ఉన్నాయి, చూద్దాము. చూడండి, ఇక్కడ కూడా మనకి టబ్లో పెట్టాను కదా, హండ్రెడ్ రూపీస్ టబ్ లో. ఇదిగోండి, ఇది కూడా మరి రెడీ అయిపోయింది కదా. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే మంచిది. అలాగే ఇది కూడా అయినట్టే, కానీ ఒక రెండు రోజులు ఆగిన తర్వాత ఇది ఇది మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఇది అయితే కట్ చేసేస్తున్నానండి. దీన్ని కూడా మనం ఇంతకు ముందు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం, అయినా కూడా ఇది కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. ఇంకా అటు సైడ్ ఉన్నది చూద్దాం. ఇక్కడ కూడా మనకి ఒక బీరకాయ అయితే ఇంతకు ముందు మనం ఇది ఇక్కడే పెట్టుకున్నాము. ఇది మనం విత్తనం కట్టుకుని పెట్టిందనమాట. ఇదైతే ఇంకా ముదిరిపోద్దండి. ఈ స్టేజ్ లో మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా పొడవైతున్నది కదా. కాదంటే చాలా పిందులు వస్తున్నాయి కానీ ఇంక ఇలా అవుతున్నాయని మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను. అయితే ఇది మనం హార్వెస్ట్ చేసేసుకున్నాము. మరి ఇంకా పిందులు వస్తాయో రావో తెలియదండి.
ఎందుకంటే ఈ పాదు కొద్ది ఎలాగైనా ఇది లేత విత్తనం కట్టాను అనుకుంటాను, అందుకే ఇది అలా ఉన్నది. సర్లే మనం చూద్దాము. ఇది పొన్నగంటి కూర టబ్ ఉంది కదా, ఇదిగో చూడండి ఈ టబ్బు. ఈ టబ్లో ఉన్న పాదు అనమాట ఇది. ఇది ఇంకా ఇంకా రాదేమో అనిపిస్తుంది నాకైతేని. సర్లే మరలా మనం వేరే పాదు పెట్టుకుందామండి. చిక్కుడు పాదు అయితే మాత్రం ఇది చూడండి, చిక్కుడు పాదు చాలా అంటే చాలా బాగా వస్తుంది. అయితే మనకి చిక్ మన దగ్గర ఉన్న చిక్కుడు పాదుకైతే అది పింక్ కలర్ లో వస్తున్నాయి కదా పువ్వులు పూత. ఇది చూడండి వైట్ అయితే వచ్చింది. నేను ఒకటే విత్తనం కట్టాను, మరి ఇది రెండు రకాలుగా ఎలా మారిందో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చెట్టు అయితే మనకి చార్ల వంకాయలు వస్తున్నాయి కదా. ఇదిగోండి ఇక్కడైతే రెండు కాయలు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇది పాత చెట్టు అనమాట, చూసారా. అయినా కాయలు వస్తున్నాయి కదా నేను తీయలేదు, చాలా తీసేసానండి. ఇంకా మరలా పీపులు ఉన్నాయి కదా, తర్వాత మార్చేసి. చాలా పాత బకెట్ అనమాట ఇది. దీంట్లో మనకు బలం కూడా లేదనుకుంటా. తర్వాత మార్చేసి మరలా మనం మార్చుకుందాం, ఇంకా పాదు అయితే పెట్టుకుందాము. అంటే వంగ మొక్క కానీ అలా మట్టి మార్చుకుంటాం కదా, ఆ రకంగా మనం ప్లాన్ చేసుకుందాం అనమాట. ఇదిగో చూడండి, ఈ చెట్టు కూడా చాలా పాత చెట్టే. నేను తీసేస్తాను అంటున్నాను కానీ అలా కాయలు వస్తున్నాయని ఉంచేస్తున్నాను. ఇంక ఈసారితో దీన్ని తీసేయటం అండి, ఎందుకంటే ఇంకెక్కడ పూత అనేది లేదు, కింద కూడా లేదు కదా. తీసేసి ఈ బకెట్ కూడా మార్చుకుందాం. దీంట్లో చూడండి మనకి తోటకూర ఎంత మంచిగా అయితే వచ్చేసిందో. అయితే అవతలన అయితే ఉన్నాయేమో చూద్దాం మనకి వంకాయలు. ఇవ్వండి, ఇవి కూడా మనకి పాత చెట్లే కదా, నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి చూడండి, ఇక్కడ అయితే మనకి మంచిగా వంకాయ అయితే ఉన్నది. ఇదిగోండి, ఇవి కూడా చిన్న సైజు ఇంకా హార్వెస్ట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఈ పాత చెట్లు కదా ముందున్నంత బలం అయితే ఉండవు అనమాట. అందుకని ఇలా ఇదిగోండి ఇక్కడ చూడండి కాయ చాలా బాగా అయితే వచ్చింది. ఇదిగోండి ఇలా చిన్నగా ఉన్నప్పుడు నేను తీసేస్తున్నాను, ఎందుకంటే ముదిరిపోతాయి, ఇంకా బలం తగ్గి కొద్ది సైజ్ అయితే తగ్గిపోద్ది అనమాట. ఇక్కడ చూద్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కాయ కూడా మనకి మంచిగా అయితే రెడీ అయింది కదా. ఇదిగోండి ఈ చెట్టు అయితే చూడండి, ఇది కూడా చాలా పాత చెట్టే. ఇక దీనికి కూడా చాలా మంచిగా కాయలు అయితే ఉన్నాయి. చిన్నగా ఉన్నా కూడా సైజ్ అయితే చిన్నగా ఉన్నది. నాలుగు కూడా నేను కోసేస్తున్నాను ఇంకా. ఇక చూడండి ఇలా మనకి ఒక మూడు రోజులకైనా వంకాయలు అయితే మన కర్రీకి అయితే బాగా వస్తున్నాయి. మరలా పూత అయితే వస్తుందండి. యువతలు చూడండి ఎగ్ వైట్ ఉండేది కదా మనకి ఇంతకు ముందు, కట్ చేసేసాను ఈ చెట్లన్నీ. మరలా ఇదిగోండి ఇలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇలా కటింగ్ చేయడం ద్వారా కూడా బాగా వస్తాయి మనకి మొక్కలు.
ఉమ్.
చూడండి, ఇక్కడ కూడా మనకి టమాటాలు అయితే మంచిగా అయితే ఉన్నాయి కదా. ఇంతకు ముందు కూడా మనం రెండు కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇది చూడండి, పెద్ద సైజు కూడాను, ఇంకా గుత్తులు గుత్తులుగా మనకి. ఇదిగోండి, ఇది అయితే పండిపోయింది. ఈ రెండు, ఇదిగోండి, రెండు అయితే చాలా పెద్ద సైజు కదా. ఇంకా చూడండి, ఇక్కడ మూడు, ఇక్కడ రెండు, ఇలాగా చాలా గుత్తులుగా మనకి టమాటాలు అయితే చాలా మంచిగా అయితే వస్తున్నాయి. అలాగే నేను సపోర్టు ఇదిగోండి తోడేసి కట్టాను అనమాట. టమాటా చెట్లకి మనం సపోర్ట్ ఇవ్వకపోతే చాలా అల్పంగా ఉంటాయి కాబట్టి ఇవి అసలు ఉండవు అనమాట. ఖచ్చితంగా సపోర్ట్ అయితే మనం ఇచ్చుకోవాలి, అప్పుడే ఇవి నిలబడతాయి మనకి. అలా మనకి చాలా ఇరిగిపోయినాయండి, అందుకే నేను మీకు ఎవరికైనా తెలుస్తుంది అని చెప్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి, ఇక్కడైతే మనకి తోటకూర అయితే హార్వెస్టింగ్ రెడీగా ఉన్నది కదా. ఈ చిన్న చిన్న ట్రేలో నేను ఇలా వేసుకున్నది అనమాట. కొన్ని మనం వేసుకోకపోయినా వచ్చేస్తాయి మంచిగాను. అవి నాటు తోటకూర అనమాట. ఇది విత్తనాలు జల్లిన తోటకూర. చూడండి, చాలా మంచిగా హెల్దీగా ఉన్నది. ఇంక నేను మొత్తం తీసేస్తున్నాను. ఇలా తీసేసి మరలా వేసుకోవాలంటే ఖచ్చితంగా మనం కొద్ది బలానికి ఏదైనా ఇచ్చి అప్పుడు వేసుకుంటే మంచిగా వస్తుందండి, లేకపోతే ఇంకా రాదు. అందుకే మనం ఏదైనా వేసుకునేటప్పుడు కాస్త మన దగ్గర ఉన్న ఏదైనా ఎరువు వేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇంకండి ఇదంతా మంచిగా అయితే ఉన్నది కదా, ఒక కర్రీకి అయితే వచ్చేస్తుంది. నేను ఇది కూడా మొత్తం తీసేస్తాను. ఇదిగోండి, పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ తీసేస్తే లాస్ట్ కిందకి చిన్నవి అయితే ఉన్నాయి కదా, చిన్నవి అయితే మనకి ఎదుగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా మనం ప్రతిదీ టెర్రస్ పైన వేసుకుంటే చాలా మంచిగా మనకి ఆరోగ్యమైన ఆకుకూరలు రెడీగా ఉంటాయండి. మనం జాగ్రత్తగా పెంచుకోవాలి కానీ ప్రతిదీ టెర్రస్ పైన మనం పండించుకోవచ్చు. చూడండి, మరి ఇలాగ కట్టలు కట్టి మనకి అమ్ముతారు కదా మార్కెట్లో. చక్కగా మనం టెర్రస్ పైన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. కర్రీ లేదనుకుంటే మనకి పైకి వస్తే ఏదో ఒక ఆకుకూర అలాగే కాయగూరలు మనకి రెడీగా ఉంటాయి. నాకైతే అలానే ఉంటాయన్నమాట. మీకు చూపిస్తాను కదా, ఎక్కువ హార్వెస్ట్లు అయితే నాకు చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేను ఏమేమి వేస్తాను అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా చాలా ఓపికగా ఇదంతా మొత్తం అంతా తీసేసుకున్నాము. ఇంకా కుండీలో అక్కడక్కడ మనం సాయిల్ మిక్సింగ్లో కలిసిపోతుంది కదా, అక్కడ కూడా చాలా బాగా వచ్చేసింది అనమాట. నేను అక్కడికి చిన్న కుండీలు కదా ఇంకా బలం ఉండదు అనేసి చాలా లాగేస్తాను, అయినా కానీ అలా అలా వచ్చేస్తాను. అంటే టబ్లో వంద రూపాయల టబ్బుల్లో అయితే మన ఖాళీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉండొచ్చు. అలాగే నేను చిన్న చిన్న బకెట్లో పెడుతుంటే మరి అవి బలం తీసేసుకుంటాయి అనేసి మనం ఉన్న మొక్కకి నేను కొన్ని తీసేస్తాను.
ఇదిగోండి, ఇందులోనే మరలా టమాటా మొక్క వచ్చింది చూడండి. ఇలాగా ఇవన్నీ ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ తీసేసుకోవచ్చు ఇంకా తీసేసుకోవాలనుకుంటే, లేకపోతే అలా ఉంచేసిన కాస్త ఎరువులు ఎలా ఇచ్చేసుకుంటే ఇవి కూడా మంచిగా రెడీ అయిపోతాయి. ఓకేనండి, ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. మనం తోటకూర, అలాగే కొద్దిగా మనకి వంకాయలు, అలాగే బీరకాయలు అయితే చాలా హైలైట్, చాలా మంచిగా అయితే వచ్చినాయి కదా. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మరలా మాకు మరొక మంచి వీడియో అయితే ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్.